ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నికల మేనిఫెస్టో సంపన్న వర్గాలకు మేలు చేకూర్చే విధంగా ఉండడంతో మంచిర్యాలలో బీఆర్ఎస్ నాయకులు టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు గాది సత్యం అధ్యక్షతన జరిగిన సంబరాల్లో మున్సిపల్ చైర్మన్ పెంటరాజయ్య, బీఆర్ఎస్ యువ నాయకులు నడిపెల్లి విజిత్రావులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన నాయకుడు కాబట్టే తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం దేశంలో ఎప్పుడు ఎవరు అమలు చేయని మేనిఫెస్టోను విడుదల చేయడం చాలా సంతోషంగా ఉందని, రాబోయే ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి నడిపెల్లి దివాకర్ రావును గెలిపించినట్లయితే అక్కడ ముఖ్యమంత్రి కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఈ 10 సంవత్సరాల నుంచి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమంలో దూసుకుపోతూ ఉంది భారతదేశంలోనే. అదేవిధంగా ఈరోజు ఈ ఎన్నికల కోసం ప్రకటించిన మేనిఫెస్టోలో అన్ని వర్గాలను కూడా సంతృప్తిపరిచే విధంగా ప్రతి వర్గం, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, రైతులు కానీ, అదేవిధంగా ప్రెస్ మీడియా కానీ ప్రతి వ్యక్తికి కూడా ఈ పథకాలు చేరే విధంగా మేనిఫెస్టోను ప్రకటించిన ముఖ్యమంత్రి గారికి మంచిర్యాల పట్టణం వరకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు వారికి కృతజ్ఞత భావంగా ఈరోజు ఐబీలో అంబేద్కర్ చౌక్లో మరి టపాసులు కాల్చి సంబరాలు చేసుకొని అదేవిధంగా స్వీట్లు పంపిణీ కార్యక్రమం కూడా మరి బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు వారి కార్యవర్గ సభ్యులు తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి నవంబర్ 30 నాడు జరిగే ఎన్నికల్లో పోలింగులో ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ప్రజలంతా ఈ మేనిఫెస్టోను చూసిన తర్వాత మాకు చాలా ఇప్పుడు ఈ మేనిఫెస్టో తర్వాత మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి. ప్రజలు ఒకే మాట చెప్తా ఉన్నారు, చాలా సంతోషం. ఈ మేనిఫెస్టో చూసిన తర్వాత కాంగ్రెస్ బీజేపీల దిమ్మ తిరిగి పోయే విధంగా మరి మేనిఫెస్టో ఉంది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ కోటేసి కారు గుర్తు కోటేసి గౌరవ ఎమ్మెల్యే దివాకర్ రావును గెలిపించాలని మరి మరొకసారి కోరుకుంటూ సెలవు.
ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. మంచిర్యాల పట్టణం, మంచిర్యాల నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు సంబరాలు చేసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోతో ప్రతిపక్షాల మైండ్ బ్లాక్ అయిపోయింది. రైతు బీమా ఏదైతే రైతులకు అందిందో అదేవిధంగా తెల్ల కార్డున్న ప్రతి ఒక్కరు కూడా 5 లక్షల బీమా ప్రకటించడం కేసీఆర్ గారికి ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారు. అదేవిధంగా పెన్షను తెలంగాణ రాకముందు 200 అయితే ఈరోజు 5,000 రూపాయల పెన్షన్ కాబోతుంది. అదేవిధంగా వికలాంగుల పెన్షను తెలంగాణ రాకముందు 500 అయితే ఇప్పుడు 6,000 కాబోతా ఉంది.
ఈ విధంగా అదే మన రైతు బంధు కూడా 16,000 రూపాయలు. ముఖ్యంగా మేము పాదయాత్ర చేసినప్పుడు ఇంటింటికి తిరిగినప్పుడు మాకు కొంతమంది మహిళా సోదరిమణులు మాకు ఏ విధంగా మేము గరీబోళ్ళం, మాకు ఏ విధంగా మాకు ఆదుకోవాలి ప్రభుత్వం అని వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి జవాబే ఇయ్యాలా 3,000 రూపాయలు మహిళా సోదరులకు కూడా ఇచ్చే కార్యక్రమం వారు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఇంట్లో, ప్రతి పేదవాళ్ళ ఇంట్లో ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో అదే ఇవాళ కేసీఆర్ గారి మేనిఫెస్టోలో ఉన్నది. ఈ మేనిఫెస్టో చూసినాక అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీ మైండ్ బ్లాక్ అయింది. ఎందుకంటే సిలిండరు ఇవాళ ప్రతి ఇంట్లో సిలిండర్ అవసరం. అది కేవలం 400 రూపాయలకే కేసీఆర్ గారు రేపు డిసెంబర్ 3 తర్వాత బ్రహ్మాండమైన సంబరాలతో 100 సీట్లు గెలవబోతుంది మన కేసీఆర్ గారి నాయకత్వంలో. 400 రూపాయలకే సిలిండర్ ఇవ్వబోతుంది మన కారు గుర్తు మన కేసీఆర్ అనే విధంగా ఈ మేనిఫెస్టో ఉన్నది. ప్రతి ఒక్కలకు, రైతులకు, విద్యార్థులకు, మహిళా సోదరిమణులకు, అందరికీ అన్ని వర్గాలకు కూడా ఇలా సంతోషం ఇచ్చిన మేనిఫెస్టో ఇలా మన కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కోటేసి ఇక్కడ మంచిర్యాలలో దివాకర్రావు గారిని గెలిపించుకుంటారు. గులాబీ జెండా కావానా, గుండాయిజం కావానా, అందుబాటులో ఉండే ఎమ్మెల్యే కావాలనా, హైదరాబాద్లో ఉండే ఎమ్మెల్యే కావాలన్నా, మంచితనం మారుపేరైన దివాకర్ రావు గారు కావాలన్నా, అహంకారానికి ప్రతిరూపమైన ఆ ప్రేమ్ సాగర్ రావు గారు కావాలన్నా అన్నది ప్రజలు రేపు 30వ తారీఖు ఖచ్చితంగా దివాకర్ రావు గారి మంచితనానికి, జరుగుతున్న అభివృద్ధికి, కేసీఆర్ గారు ఇస్తున్న సంక్షేమ పథకాలకు ఖచ్చితంగా కారు గుర్తు కోటేసి ఇక్కడ దివాకర్ రావు గారిని తెలంగాణ మొత్తం కూడా పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలో, మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇప్పటి వరకు రిజల్ట్ రాలేదు, అంత బ్రహ్మాండమైన తీర్పును ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారి నాయకత్వం ప్రజలు ఇవ్వబోతున్నారు. ఇంత మంచి ప్రజలు కోరుకున్న మేనిఫెస్టో ఇచ్చిన కేసీఆర్ గారికి ధన్యవాదాలు.
తెలంగాణ యావత్ రాష్ట్ర ప్రజలందరికీ శుభదినంగా భావిస్తున్నాం. ఎందుకంటే గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, వారు సీఎం అయిన తర్వాత 29 రాష్ట్రాలలో ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధిగా దిశగా దూసుకుపోతున్నటువంటి ఈ రాష్ట్రం 29 రాష్ట్రాలలోనే నంబర్ 1 రాష్ట్రంగా ఉన్నటువంటి సందర్భం మన దేశ ప్రజలకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ తెలిసినటువంటి సందర్భం. దానిలో భాగంగా ఈరోజు రాబోయే ఎన్నికలలో 30 తారీఖు జరగబోతున్న ఎన్నికలలో తెలంగాణ ప్రజల ఆశీస్సులతోని మరొకసారి ముఖ్యమంత్రి అయి 100% అవుతాడు. కాబట్టి ఏదైతే సాధ్యమైన వరాలు ఏవైతున్నాయో ప్రజలకి అది ఈరోజు ప్రజల ముందు ఉంచడం జరిగింది. దానిలో భాగంగా గౌరవ కేసీఆర్ గారికి వెన్నుముకైనటువంటి ఈ రాష్ట్ర రైతాంగానికి గతంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పథకం ఏదన్నా ఉన్నదంటే రైతు బంధు. అలాంటి రైతు బంధుని ఈరోజు రాబోయే సంవత్సరం ఎన్నికల తర్వాత వచ్చే ఏదైతే మలిదఫ ఉన్నదో 12,000గా, అంటే ఎకరాకు 6,000 పంటకిచ్చే విధంగా, విడతల వారీగా 16,000 చేసే విధంగా ఏదైతే వారి రూపకల్పన చేసిండ్రో వారికి తెలంగాణ రాష్ట్ర రైతులందరి పక్షాన, ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారి నాయకత్వంలో ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇట్లాంటి పంట గౌరవ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారి నాయకత్వంలో, గౌరవ కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇక్కడ ఒకే పంటకు 110, 108 కోట్ల దిగుబడి చేసినటువంటి ఘనత గౌరవ కేసీఆర్ గారికి, గౌరవ దివాకర్ రావు గారికి చెల్లుతుంది ఇక్కడ. అదే కాకుండా ఒక పక్క ఆసరా పెన్షన్లు ఈ తెలంగాణ ప్రజలు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రేపు రాబోయే ఎన్నికల తర్వాత 3,000, అది కూడా విడతల వారీగా 5,000 చేసే సందర్భం. అలాగే వికలాంగులకి 4,000, విడతల వారీగా 6,000 చేసే సందర్భం. ముఖ్యంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, పేద ప్రజల ఆరోగ్యాలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఎలా ఆరోగ్యశ్రీ కింద 15 లక్షలు ఇచ్చే విధంగా ఏదైతే చేసిండ్రో, అలాగే కేసీఆర్ బీమా కింద 5 లక్షల రూపాయలు ఏదైతే చేసిండ్రో నిజంగా ముఖ్యమంత్రి యొక్క మనసుకి వారికి ఉన్న అవగాహనానికి నిదర్శనంగా భావిస్తున్నాం. అవే కాకుండా సౌభాగ్య లక్ష్మి కింద మహిళా సోదరి మనులకి దగ్గర దగ్గర లక్షలాది మందికి ఉపయోగపడే విధంగా 3,000 రూపాయలు మహిళా భృతి కింద ప్రకటించిండ్రు. వారికి మహిళా సోదరి మనులందరి తరపున మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదే కాకుండా డ్వాక్రా మహిళలు 43 లక్షల మందికి ఈరోజు డ్వాక్రా భవనాలు ఏవైతే లేవో ప్రతి ఒక్క ఊళ్ళో డ్వాక్రా భవనం కట్టాలనే విధంగా వారు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినరో దాన్ని కూడా అభినందిస్తున్నాం. అదే కాకుండా ఈరోజు అనేకమైన స్కీములు గతంలో 2014లో చెప్పినవి కొన్ని అయితే చెప్పనివి 90% చేసినటువంటి ఘనత గౌరవ కేసీఆర్ గారికి దక్కింది. 1, 2 రేపు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 2018లో జరిగినటువంటి 1, 2 తప్ప చెప్పినవి చెయ్యని అన్ని చేసినటువంటి సందర్భం.